ఇంటి ఇంటికి వచ్చింది బాగుంది మీకు పెన్షన్ ఇంటికి వస్తుంది కదా మరి పది మళ్ళీ ఇంటికి తెచ్చిస్తా నాలుగు వేలు అంటున్నాడు చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు వస్తున్నాడు ఎవడు కదా మా ఈ సంవత్సరం మీకు వైఎస్ఆర్ చేయొద్దు అందిందమ్మా లేదు బాబు అందలేదు ఈ సంవత్సరం లాస్ట్ ఫోర్ ఇయర్స్ అందింది ఇయర్ ఈసీలో కంప్లైంట్ చేశారట చంద్రబాబు నాయుడు గారు సో ఇయర్ మాకేమీ ఇవ్వలేదు మరి మీరు ఏమనుకుంటున్నారు మరి ఏమనుకుంటున్నాము ఎలక్షన్ వస్తుంది కదా ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాం మరి ప్రజలకు ఇలా అడ్డుపడుతున్నారు కదా ఏంటి అసలు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారంటారా చెప్తారని అనుకుంటున్నాను ఎందుకంటే అవ్వాతాతలు ఫంక్షన్ మీద పడ్డారు లాస్ట్ టైం ఇప్పుడు విద్యా దీవెన వీటన్నిటికి కూడా మాకు ఇబ్బంది అయ్యేటట్టుగా అనిపిస్తుంది అన్నమాట సో మేము మరి ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము డిసైడ్ అయ్యాము ఓకే థ్యాంక్ యూ వచ్చే ఎలక్షన్ ఓకే థ్యాంక్ యూ పిల్లలకు విద్యా దీవెన పడిందా పడ్డది ఈ సంవత్సరం ఏదో పడలేదు బాబు చంద్రబాబు నాయుడు వల్ల ఈసీ కంప్లైంట్ పెట్టి యాక్షన్ బాబు ఈ సంవత్సరం మానసి పేదలు బతుకులు చెడగట్టడం తయారెడ్డిపోయి రాసేలాగా చంద్రబాబు నాయుడు పదమూడవ తారీఖు నాడు పోటీ అయితే చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పుతాం మా జగనాన్ని స్థితి చేస్తే మా పథకాలను సాధించుకుంటాం జగనానికి గెలిపించుకొని చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పుకు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు విద్యా దీవెన వసతి దీవెన ఇస్తున్నారు కానీ ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి డబ్బులు లేక ప్రభుత్వంతో ఇవ్వట్లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈసీ గారికి లెటర్ పెట్టారు మేము ఇప్పుడే ఇవి కొత్తగా మేము పథకాలు ఇవ్వట్లేదు నాలుగు సంవత్సరాల నుండి విద్యా దీవెన వసతి దీవెన చేయుత వైఎస్ఆర్ ఆసరా ఇవన్నీ ఇస్తున్నామని కానీ ఈసీ గారు పర్మిషన్ లేకనే మన ప్రజలకు మాకి డబ్బులు పడలేదు కానీ చంద్రబాబు గారు ఇంత రాక్షస బుద్ధి ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు చివరికి విద్యార్థుల పైన కూడా మేము చదువుకోలేని పరిస్థితుల్లో మమ్మల్ని చదివిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేస్తూ మా లాంటి విద్యార్థులకు ఎంతో మోసం చేస్తున్నారు తన రాజకీయం కోసం ఈరోజు మాకు విద్యార్థీన వసతి దీవెన రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం దీనికి కారణం చంద్రబాబు నాయుడు కాబట్టి ఈసారి యువత అంతా చంద్రబాబు గారు ఇలాంటి బుద్ధులు ఉన్నాయని చూసిన తర్వాత మేము కంపల్సరీ ఈ రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పై మద్దతు ఉండి యువత విద్యార్థులందరూ కలిసిగట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి గారిని చేసుకుంటాం ఎందుకంటే ఇలాంటి రాక్షస బుద్ధిని చూపిస్తూ ప్రజల సంక్షేమం మేలు అవసరం లేదు అతనికి అధికారం మాత్రమే కావాలి కాబట్టి అలాంటి మా చంద్రబాబు వద్దు మా

వాళ్ళ అమ్మ కూడాదా వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ ఇంట్లో దిచ్చేస్తా అండి ఆడెప్పుడు జగన్ మాకు జగనే మమ్మల్ని చూస్తాడు బాగా మా పిల్లలు లేని మమ్మల్ని లేని ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అడ్డుకున్నాడు ఈ పథకాలే నేను చంద్రబాబు నాయుడికి మరి ఓటు వేయక్క జగన్కి వేయవ్వాలి జగన్కి గెలాలి జగనాన్నకి పదమూడు తారీఖున ఓటు వేసి ముఖ్యమంత్రిని జగన్ అనే చేయవాలి చంద్రబాబు నాయుడు ఓడించాలి అడ్డుకున్నాడు కన్సిన ఇప్పుడు మా కొడుకు పట్టంటే అడ్డుకుంటా అడవుడు జగన్మూర్తిగా అడ్డు జగన్మూర్తి గెలాలి మాకు ఈ చంద్రబాబు నాయుడు అప్పుడు చెప్తాను అడ్డుకున్నాడు అంటే అప్పుడు ఓట్లు అన్న చెప్తాను అన్నా చంద్రబాబు నాయుడు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రాకుండా కోర్టులో కేసేసాడు అన్న దాని మీద మీ అభిప్రాయం ఏంటి చాలా అన్యాయం అండి ప్రతి సంవత్సరం చేస్తున్నారు ఈ సంవత్సరం ఎలా ఆపేస్తారు చాలా అన్యాయం అది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల ఈ తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకుని దీన్ని రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను అలాగే తెలంగాణలో కూడా ఈ ఎన్నికలు ఎన్నికల కోడ్ ఉన్న అయిందండి అక్కడ ఇక్కడే అమలు లేదు ఇది చాలా దురదృష్టకరం మనకు చంద్రబాబు నాయుడు అన్నది మహాకూటమి కలిపి ఆ చాలా అన్యాయం అండి ఇది జగన్ గారు చాలా మంచి పని చేశారు ప్రతి సంవత్సరం వేసి వేసే దిమ్మల్ల రైతు వాళ్ళ ఇబ్బంది రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు